అలాగే మహిళలు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు గ్రామ సభ నిర్వహించడానికి కారణము మీ అందరికీ అనుమానాలు పోవాలంటే మంచిగా వినండి. ఇప్పుడు రేషన్ కార్డుల లిస్టు చదివిండు. రేషన్ కార్డు లిస్ట్ అది ఫైనల్ కాదు. అప్లికేషన్ ఎందుకొరకు పెట్టమన్నారంటే ఇంకెవరైనా మిస్ అవుతారు, మన ఎక్కడ హైదరాబాద్లో ఉంటారు, వేరే ఎక్కడ బాంబేలో పనిచేయడానికి పోయింటారు, వాళ్ళకి తెలిపి వాళ్ళకు కూడా అప్లికేషన్ పెట్టాలి. మొత్తం ఎన్ని రేషన్ కార్డులు? మూడు వందల మూడు రెండు వందల నలభై మంది అప్లికేషన్ చేసుకున్నారు. దాంట్లో ఫైనల్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే అది పారదర్శకంగా ఉందా లేదా, కరెక్టా లేదా ఎంక్వైరీ చేసి చేస్తారు. ఎవరన్నా లేకపోతే అదొక అప్లికేషన్ చేసుకోవాలి. ఇంకొకటి ఈ ల్యాండ్ ఏమో అది మీకు అందు మీ ముందర చదివి వినిపించారు, ముప్పై ఏడు ఎకరాలది అదొకటి. తర్వాత ఉపాధి హామీది చాలా ఇంపార్టెంట్. ఇది గవర్నమెంట్ ఏం చేసి మంత్రిమండలి నిర్ణయం తీసుకొని ఒక ఇరవై రోజులన్నా దీంట్లో కూలీగా పనిచేసి ఉండాలి. ఇరవై రోజులన్నా ఎందుకన్నారంటే ఈ ఈ కూలీలన్నీ ఎట్లా గుర్తిస్తారనేది వాళ్ళకు ఒక ప్రశ్న. దాని కొరకు ఉపాధి హామీ అనేది పెట్టారు కదా సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని. ఆ ఉపాధి హామీలో పనిచేసిన కూలీలు అయి ఉంటే రేపు దీన్ని అనుసంధానం చేస్తారా లేకపోతే అగ్రికల్చర్కి ఏం చేస్తారనే ఆలోచనతోనే పెట్టారు తప్ప భూమి లేని వాళ్ళకి ఇవ్వకూడదని కాదు. దాని కొరకే అందరి సహకారంతో అన్ని పార్టీల వాళ్ళు ఉండరు కదా. ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ అన్నాడు, ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఎవరికైనా లేకపోతే భూమి లేని వాళ్ళకి లేకపోతే గుర్తించి ఎవరు బేషరతులు పోకుండా జాబ్ కార్డు పుట్టించుకొని వాళ్ళని దీంట్లో ఉపాధి హామీలో రేపు వచ్చేదాంటే వాళ్ళకి వాళ్ళ పేరు ఎక్కిస్తే రేపు వచ్చే ఏప్రిల్ వచ్చే దాంట్లో అమౌంట్ వస్తుంది వాళ్ళకి. ఇప్పుడు వచ్చే వాళ్ళకి డెబ్బై నాలుగు మంది ఉన్నారు కదా, దాంట్లో ఎవరైనా ఒకరిద్దరు భూమి ఉన్నా కూడా పోతుంది, అది వాళ్ళకి వస్తాయి. మిగతా వాళ్ళకి కూడా కంటిన్యూ వాళ్ళకి వస్తుంటాయి అన్నట్లు. అది ఒకటి జాగ్రత్తగా అందరూ చేసుకోవాల్సి వస్తుంది అది. తర్వాత ఇండ్లది ఇప్పుడు అన్ని మూడు వందల చిల్లర ఇండ్ల అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇంతకుముందు.